సో అయిపోయింది ఇంకా ఎనఫ్. నా తమ్నేలు ఉన్నా నేనున్నా అన్ని videos Delete చేపిద్దామని అనుకుంటున్నా. నావి ఏవైతే videos ఉన్నాయో అన్ని videos Delete చేయండి. ఇప్పుడు
దెంగితే దవడల దగ్గరికి అయితే యూట్యూబ్ జోకులుగా జోకులు కూడా Delete చేయ.
అవును, నాకు ప్రాబ్లం అవుతుంది, నా పర్సనల్ లైఫ్కి ప్రాబ్లం అవుతుంది.
ఏం ప్రాబ్లం అయింది?
యూట్యూబ్ యాప్ ఏం Delete చేయకండి, నా కామెంట్స్ Delete చేయండి అక్క ప్లీజ్.
కోసం సావ దెంగుతురు కామెంట్లల్లా.
మీకు కానీ కాలు పట్టుకుంటా,
ఏ
ఆయన కోసం నేను చచ్చిపోతా. అట్లాంటిది videos ఎంత చెప్పు.
మరి Clearity వీడియో కొట్టు కదా యూట్యూబ్లో ఎన్ని రోజులు చేసింది అంతే ఏందా?
వద్దన్నారు కదా, రేపు పొద్దున కూడా ఇట్లా అంటే.
నువ్వు Clearity వీడియో కొట్టింది నువ్వు ఇప్పుడు నా వీడియో ఎట్లా Delete చేస్తాను?
నాకు ఆయన అంటే ఇష్టం అక్క, ప్లీజ్ అక్క Delete చెయ్యండి. Hello guys, welcome back to the your channel. So అయిపోయింది ఇంకా ఎనఫ్. ఏం చెప్పాలో తెలియదు మీకు. చెప్పే మ్యాటర్ ఇప్పుడు ఎంత, ఇప్పుడు 50% చెప్తే మౌనికక్క వాళ్ళ దగ్గరికి 50% చెప్తే ఏంది నా సోది అని అనుకుంటా ఉన్నారు. సో ప్రజెంట్ నేను GULLY PORIS first నేను ఏదైతే వీడియో ఇచ్చి మేము GULLY PORIS create చేసినామో ఆ వీడియో నుండి నిన్నటిదాకా ఏవేవైతే షూట్ చేసినామో ఆ videos అన్నీ Delete చేయమని చెప్తా. అండ్ ఇంకొకటి ఏంటంటే not only GULLY PORIS కానీ రివ్యూస్ కానీ ఇంకా అదర్స్ వేరే ఛానళ్ళల్లో నా తమ్నేలు ఉన్నా నేనున్నా అన్ని videos Delete చేపిద్దామని అనుకుంటున్నా. ఓన్లీ ఇవన్నీ చేయడానికి రీజన్ ఏంటి అని అంటే నా ఎక్స్ మళ్ళీ నా రియల్ లైఫ్ నా లైఫ్లోకి వచ్చినాడు. అంటే మంచోళ్ళని ఎప్పుడు మళ్ళీ పంపించొద్దు కదా ఆయనకి. సో అందుకే ఆయన కోసం నేను కూడా మొత్తం చేంజ్ అయిపోదాము అని అనుకుంటున్నా. ఈ సోషల్ మీడియా ఇవన్నీ నాకు వద్దు. వీళ్ళు ఉట్టిగా అయితే మాటలు విన్నారు కాబట్టి ఖచ్చితంగా నేను సూసైడ్ చేసుకుంటా అని చెప్పేసి డైరెక్ట్గా చెప్పేస్తా, మీరు కూడా అది చూడండి. అండ్ నా ఇన్స్టాగ్రామ్లో పోస్టులు కూడా నేను Delete చేసేస్తున్నా. సో వీళ్ళు Delete చెయ్యము అని చెప్పేసి అని అంటారు, కానీ నాకు నా పర్సనల్ లైఫ్ కాబట్టి నాకు ఎఫెక్ట్ పడొద్దు కాబట్టి నేను కూడా పర్సన్తో చచ్చిపోయేటన్ని రోజులు నేను బతకాలి కాబట్టి సో ఖచ్చితంగా నాకు ఇది ఇప్పుడు Delete చేయండి, లేకపోతే ఇప్పుడు మీ పేరు రాసి చచ్చిపోతా అని చెప్పేసి ఇట్లా చెప్పేస్తా ఏదో. కానీ నాకు ఖచ్చితంగా Delete కావాలి. సో ఇదే వీడియో కంటిన్యూ చేస్తాను రండి.
ఏ మిరప అంత మంచిదేనా ఇంట్లో?
ఓయే కత్తి పట్టుకున్నావు ఏంది?
ఆమె రాని, ఆమె చూపిస్తే ఒక మాట చెప్తా.
కాలు మొక్కకు నేను తరం వద్దు.
కాళ్ళు కాదు.
మొక్కాలంటే మొక్కు, నా ఆశీర్వాదం తీసుకో, నేనేం ఫీల్ కాను.
కూరగాయలు కట్ చేయనీకి వచ్చినావు
చెప్పు, వాట్స్ the problem? ఏంటి చాకపట్టిరు? ఏమన్నా
గల్లీపోరి స్టార్టింగ్ నేనైతే ఏదైతే వీడియో చేసినా ఆ నుంచల్లో రివ్యూస్లో కూడా నావి ఏవైతే videos ఉన్నాయో అన్ని videos delete చేయండి. ఇప్పుడు
దెంగితే దవడల దగ్గరికి అయితే యూట్యూబ్ జోకులుగా జోకులు కూడా డిలీట్ చేయ.
జోకులు గీకులు నేనేం చేయాల్సిన అవసరం నాకు లేదు. మీ తాన
దేనికి?
ఏమైంది? దేనికి డిలీట్ చేయాలి? ఎందుకు అన్ని ఛానల్ ఎందుకు డిలీట్ చేస్తారు?
Delete చెయ్యండి అక్క.
అది వృత్తి, దాంతోనే ఇన్ని రోజులు తిన్నాం.
అవును నేను తిన్నది మర్చిపోను, కానీ మీ ఇద్దరు ఛానళ్ళనే కాదు, వేరే ఛానల్స్ కూడా ఉన్నాయి కదా, ఆ ఛానల్స్లలో డిలీట్ చేయాలి.
అన్ని ఛానల్ అయినా ఎందుకు డిలీట్ చేస్తావు? నా ఛానల్ నేను ఫీల్ అవుతుంది.
ఆహా, అసలుకి దేనికి
చేస్తారా చేయరా అక్క?
నువ్వు చాకింద పట్టుకుని ఎందుకు తమాషా చేయడానికా?
దేనికి
నాటకాలు పెంగుతున్నా.
చేస్తారా చేయరా?
ఏ
నాటకాలు? నేను కోసపట్టు
చేస్తారా చేయరా? ఇవన్నీ తీయ, నేను మజాక్లో చేయట్లేదు.
మజాకులు కాదు, నేను కూడా సీరియస్ చెప్తున్నా. ఎందుకు దేనికి? ఏమైనా ప్రాబ్లం అయితే కదా. ఏం ప్రాబ్లం అయింది
అవును నాకు ప్రాబ్లం అవుతుంది, నా పర్సనల్ లైఫ్కి ప్రాబ్లం అవుతుంది.
ఏం పర్సనల్ లైఫ్
బా ఏం మీరు చెప్పింది చేయకుండా అన్నీ ఎందుకు అడుగుతారు అక్క అసలు?
అసలు చెప్తేనే కదా నేను మాకు తెలిసేది నీ పర్సనల్ లైఫ్ ఏంది మొడ్డలు అది.
మీరు చెయ్యండి, ఇది నా పర్సనల్ లైఫ్ అన్నాక నా పర్సనల్ లైఫ్ వచ్చింది.
జోక్ చేస్తుంది అనుకుంటే పూకు వీడియోలు డిలీట్ చేసి మొట్ట డిలీట్ అంటే ఎందుకు డిలీట్ చేస్తావు?
ఎందుకంటే నేను చచ్చిపోతానే మీరు డిలీట్ చేయరా?
చచ్చిపోతాను అసలు రీజన్ ఏంటో చెప్పు ప్రాపర్.
అంటే నేను చచ్చిపోతానే కూడా డిలీట్ చేయరా మీరు?
నువ్వు పిచ్చి పిచ్చి కెమెరాలకు అవి చూపేది పక్కెట్టు.
అవును పక్కకి ఎడతా, అందుకే మీరు చచ్చిపోతుంటే కూడా డిలీట్ చేయరా అని అడుగుతున్నా.
అసలు చాకు పట్టుకొని సస్తానంత సీరియస్ మ్యాటర్ ఏందో చెప్తేనే కదా మా ఇద్దరికి కూడా మాకు కూడా తెలిసేది. అది ఫర్దర్గా టీమ్ లీడర్స్ దగ్గర తీసుకెళ్ళేది.
ఇప్పుడు రీజన్ చెప్తేనే మీరు చేస్తారు.
అసలు రీజన్ కావాలి కదా Naini.
అసలు? నువ్వు కామెడీ చేస్తున్నావు, ఏం చేస్తున్నావు? వచ్చేసి కెమెరా పట్టుకొని చచ్చిపోతాను చాకు తీసుకొని వచ్చి videos delete
అంటే
మరి కెమెరాలో కనిపించమన్నా కాదు.
చేస్తారా లేదా అంటే ఎందుకు చేసినావు మరి videos?
చచ్చిపోతుంటే కూడా మీకు కామెడీ.
ఒక్క నిమిషము, videos delete చేయండి, నా పర్సనల్ లైఫ్కి ప్రాబ్లం అవుతుంది అంటే ఏం
నాకేం తెలుసు అప్పుడు, నాకు అప్పుడు ఏం తెలుసు వీడియో స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ నా లైఫ్ ఇట్లా వస్తుంది అని చెప్పి.
ఏం లైఫ్ వచ్చింది?
అసలుకి నువ్వు ఒక పబ్లిక్ దాంట్లోకి వచ్చినాక నువ్వు ఇవన్నీ ఆలోచించద్దు, ఆల్రెడీ
ఏం లైఫ్? ఆగే ఒక నిమిషం
ఎందుకు ఆలోచించొద్దు?
ఆలోచించుకొని వస్తావు కదా.
ఆగే, ఏం లైఫ్ వచ్చింది నాకు క్లారిటీ చెప్పు.
ఎందుకు ఆలోచించ? నా ఎక్స్ మళ్ళీ నా లైఫ్లోకి వచ్చిండు, నాకు ఇవన్నీ వద్దు అని అనిపిస్తుంది. వాడు కూడా అదే చెప్పిండు, వద్దు ఇవన్నీ మానేసుకో, మా ఇంట్లో ఓకే కాదు ఇవన్నీ చేస్తాయని చెప్పేసి చెప్పిండు.
మరి ముందు అసలు ఇవన్నీ ఏం లేవు కదా.
మరి నాకు తెలియదు కదా బ్రేకప్ అయిందని. నేను లాస్ట్ నా ఫస్ట్ బ్రేకప్ అయిందని చెప్పిన.
మరి మాకు కూడా తెలియదు కదా నీ ఎక్స్ మళ్ళీ వచ్చి ఇట్లా చెయ్యు అని చెప్పేసి అంటాడని.
నాకే తెలియదు నా ఎక్స్ వచ్చి మళ్ళీ నా లైఫ్లోకి వస్తాడని చెప్పి.
వస్తే యూట్యూబ్ డిలీట్ చేసే అంత ఏంది? ఇప్పటికే Clearity వీడియోల కోసం చాలా దెంగుతురు కామెంట్లల్లా.
మీరు యూట్యూబ్ యాప్ ఏం డిలీట్ చేయకండి, నా కామెంట్స్ డిలీట్ చేయండి అక్క ప్లీజ్. మీకు కానీ కాళ్ళు పట్టుకుంటా.
ఏ ఏం జోకులు చేయకు, నేను నాకు చిరాకు తెగుతుంది. మొద్దలో పంచాయతీలు అన్నీ తీసుకొచ్చి దెంగుతావు.
నిజ సీరియస్
ఎందుకు వస్తాడు ఆయన?
జోకులు ఎందుకు
ఎందుకు వచ్చిండు
ఏడుస్తుంది.
చేస్తావు అక్క?
ఆయన? ఎందుకు వస్తాడు? నువ్వు ఎందుకు డిలీట్ చేయమంటున్నావు ఆయన?
అవును ఆయన మంచి పర్సన్, నాకు చాలా ఇష్టం కాబట్టి వచ్చిండు. నా లైఫ్లోకి వచ్చినప్పుడు నేను ఎందుకు మానేసుకోవద్దు?
చాలా ఇష్టమైంది. ఇప్పటికే Clearity వీడియోలు కొట్టలేమని, నువ్వు ఒక వీడియోలు ఉంటే ఒక వీడియోలో కామెంట్లు వస్తున్నాయని టార్చర్ అవుతుందని నేను ఏం వీడియోలు
ఆ కామెంట్స్ గురించి వదిలేయండి, నా బతుకంతా కామెంట్స్ అవుతుంది కానీ డిలీట్ చేయండి ఫస్ట్.
మేము ఎందుకు డిలీట్ చేస్తుంది? అది చాలా మెమోరీస్
చెయ్యండి అక్క.
అంత ఈజీ కాదు అది డిలీట్
అవన్నీ.
మెమొరీ అయితే అక్క, నా పర్సనల్ లైఫ్కి ఎఫెక్ట్ పడుతుంది.
చేసడానికి.
అవునండి,
మా ఇద్దరికి అడిగితే మా ఇద్దరికి ఏం తెలుస్తుంది Naini?
నేను పెళ్లి చేసుకోవద్దా లేకపోతే ఇంకొకటి సంసారం చేసుకోవద్దా?
నీకు పిచ్చి దెంగిందా?
ఇంకా 2 ఏళ్ళు అయితే నాకు పెళ్లి కూడా చేసుకుంటా అని చెప్పిండు.
నేనేమంటున్నా?
మా ఇంటోళ్ళతో మాట్లాడతాడంట.
అవునా, మరి నువ్వు యూట్యూబ్ ఫీల్డ్ ఉన్నదని తెలిసే కదా వచ్చినావు.
ఒక్కటి చెప్పాలనా, మీ ఫ్యామిలీకి ఏమైనా ఇబ్బంది అవుతుందంటే మేము డిలీట్ చేయడానికన్నా ఏదన్నా మాట్లాడతా, అంతేగాని లవర్ వచ్చిండు మళ్ళీ ఇది వచ్చింది అది వచ్చింది అని అంటే ఏంది ఆటలా?
అవును, నా ఎక్స్ మళ్ళీ వచ్చినంటే వాళ్ళ ఫ్యామిలీకి ఇబ్బందే కదా.
నువ్వు నాటకాలు దెంగకు. అవును, అయితే నీ ఫ్యామిలీకి ఏమి ఇబ్బంది వద్దు అనుకుని వదిలి వెళ్ళిపోయినాడు. ఇప్పుడు నువ్వు కావాలనగానే ఎందుకు సిగ్గు లేకుండా హీ అంటున్నావు?
మళ్ళీ వెళ్ళిపోవడానికి గ్యారంటీ ఏంటి?
అవును ఆయన అంటే నాకు ఇష్టం కాబట్టి ఆయన కోసం నేను చచ్చిపోతా.
ఏమి ఇష్టం నాయన?
అట్లాంటిది videos ఎంత చెప్పు.
అలా ఇలా బాగా ఫోన్ చేయ, ఇలా ఫ్యామిలీకి చెప్తాడు.
మా బావకి ఎందుకు ఏమొద్దు ఆయనకి చేయకండి,
అయ్యో ఇట్లా చేస్తుందని నా దవడలు వచ్చి 4-5 అందుకుంటాడు హైదరాబాద్ ఉంటే.
ఏమొద్దు ఎవరికి చేయకండి, అది కూడా ఒక బాధనే. కానీ నా ఎక్స్ నాకు గుర్తొచ్చు.
ఎందుకు మేము ఇచ్చావా? నెంబర్ ఉందిగా, నేను చెయ్యు. ఇలా బావకు ఫోన్ చేసి మీ మరదలు ఇట్లా మళ్ళీ ఎక్స్ అంట ఏదో అంటుంది, చచ్చిపోతా అంటుందని చెప్పు.
చైనా
వాడికేం సంబంధం అక్క?
మీ ఫ్యామిలీ కదా, వాడంటే ఏంది? మీ బావ మిమ్మల్ని చూసుకునేది అయినా కదా. మీ నాన్నకు ఫోన్ నెంబర్
మమ్మల్ని చూసుకునేది
మరి చూసుకున్నప్పుడు
లేదు. మీ బావకి వేయడానికి రీజన్ ఏంటంటే మీ బావ ఒక్క దగ్గరే ఫోన్ ఉంది. నేను ఎక్కువ ఆయన కేర్ చేస్తాడు కాబట్టి, ఆయన గార్డియన్ కాబట్టి చెప్తాం.
ఆయన ఒక గార్డియన్ కదా నీకు.
అవునమ్మ తల్లి, ఆయనకి నా పర్సనల్ లైఫ్ గురించి ఆయనకేం అవసరం?
మరి మీ ఫ్యామిలీ కదా.
ఆయనకు కూడా తెలుసు నా ఎక్స్ మళ్ళీ నా లైఫ్లోకి వచ్చిండని. ఆయన కూడా అదే అంటుండు, డిలీట్ చేయించుకో మరి నువ్వు మంచిగా ఉండాలని
సో వీడియో
ఎవడన్నా ఎక్స్ వస్తే నీకు తిండి పెట్టేదాన్ని ఎందుకు కొలాప్స్ చేస్తా అంటాడు.
అంటే. అబ్బా
ఇప్పుడు ఏంది, నువ్వు బయటకు వస్తే నేను చూసుకుంటా అంటున్నా.
అవును, నేను జోకులు ఎందుకు తీసుకుంటా, నేను చచ్చిపోతా చెప్తున్నా.
ఏ జోకులు చేస్తుంది దెంగ. లైఫ్
సరే అందరిని పిలిచి చచ్చిపో.
నాకేమో అక్క నీకే పిచ్చి పట్టింది అక్క.
దెంగిందా, చిరాకు తెంపిస్తున్నా. నీకు పిచ్చి కదా, రిప్పు చచ్చిపోవడం ఏంది?
టాబ్లెట్ వేసుకున్నావా లేవో పొద్దున?
నేను మనకు అన్నం ఇప్పటికే
మీరైతే నా లైఫ్ వరకు వచ్చినా మీరు నిల్చోరని నాకు తెలుసు.
మూతి
ఇప్పటికే
నాకు అర్థం,
పగులుతుంది. ఒక ప్రాపర్ రీజన్ ఉండి చెప్తే నించుంటారు ఎవరైనా సరే.
మస్తు ఇబ్బందులు అవుతుంది.
నాకు ఆయన అంటే ఇష్టం అక్క, ప్లీజ్ అక్క డిలీట్ చెయ్యండి, మీ కాళ్ళు పట్టుకుంటా,
దావే డిలీట్ చేద్దాం పోయి. ఇది చాలా ఈజీ అనుకుంటున్నా.
సో వాళ్ళతో మాట్లాడాలి కానీ రిషి వాళ్ళతో అందరితో ఏం డిలీట్ చేయాలి నాయన?
ప్లీజ్ డిలీట్ చెయ్యు.
అంత సింపుల్గా డిలీట్ చేయంటున్నావు.
వీడియోను రికార్డ్ అయితే వాళ్ళు ఇగో బంగారం, ఏమంటారు, నువ్వు నా లైఫ్లోకి వచ్చినట్టు వీడియో కూడా, videos అన్ని Delete చేపిస్తాను, వీడియో కూడా కొడుతున్నా, అయిపోయింది ఇంకా నా సోషల్ మీడియా వీడియో.
నువ్వు అట్లా అంటే కూడా నాకు ఫుల్ బాధ అనిపిస్తుంది.
అచ్చా ఇలా కొట్టమన్నాడు ఆయన. ఇగో బంగారం, నాకు తెలియదు నీ పేరేంటిదో.
ఆహా కొట్టమని చెప్పలే, ఇది కూడా ఒక వీడియో పోస్ట్ చేస్తే ఆయనకు ఒక నమ్మకం వస్తుంది. కెమెరా దగ్గరికి తీసుకురా.
ఎవరు చేస్తుండు ఇప్పుడు డిలీట్?
ఏందే
ఎవరు చేస్తుండు?
మౌనికక్క చేస్తాను
నేను ఎందుకు చేస్తానే? ఏ నా ఇంట్లో ఇది యాక్సెస్ దాని ఫోన్ ఇది, దీంట్లో ఎందుకు యాక్సెస్ ఉంటుంది?
చెయ్యక్క, అది GULLY PORIS reviews ఉంటుంది, చెయ్యు.
చెయ్యను.
ఎందుకు చెయ్యవక్క?
చెయ్యను. రేపు పొద్దున సేమ్ థింగ్ మా ఆయన నాకు వద్దంటున్నాడు అని చెప్పేసి నేను వచ్చి డిలీట్ చేయమని నువ్వు చేసావా?
ఎందుకు చెయ్యవు? చేస్తా, అది నీ లైఫ్, నువ్వు చచ్చిపోయే వరకు ఆయనతో ఉన్న.
అసే దానివల్ల నీ ఎఫెక్ట్ ఏం పడ్డదే?
ఇది నీ లైఫా నా లైఫా కాదు, ఇద్దరిది.
ఆగు, నీకు ప్రాబ్లం అవుతుందంటే నేను నిల్చుంటా.
అర్థమవుతుందా?
అదే అన్న వచ్చేసి ఇట్లా ఇట్లా అంటున్నాడు అని అంటే నేను ఖచ్చితంగా డిలీట్ చేస్తా.
ఇప్పుడు వాళ్ళ
అసలుకి
అది ఫ్యామిలీకి.
ఇంట్లో
ప్రాబ్లమే ప్రాపర్గా లేదు నీది.
రిప్పులా మాట్లాడకండి, ఆగండి ఒక నిమిషం.
బాబా అబ్బా
ప్రాపర్ రీజన్ చెప్పవు.
అక్క చెయ్యమని చెప్పక్క, నువ్వు కాకుండా ఇంకెవరు అర్థం చేసుకుంటారు?
నేను చేపియను నేను ఏమైనా అనుకో, ఎర్రి నువ్వు నాటకాలు దింగకు నేను నా ముందు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఇప్పటికే నాకు చిరాకు దెంగుతుంది.
నేను
ఏ
చేయండి,
అవతల వదిలే
నువ్వు అసలుకి ఇట్లాంటివన్నీ చూపియొద్దు.
చెయ్యక, చెయ్యుండే ప్లీజ్ అక్క. నీకు కాలు పట్టుకున్నా కానీ అయినా కూడా చేయవా? నీకు యూట్యూబే ఇంపార్టెంట్ నా లైఫ్ కన్నా.
ఇదే మ్యాటర్ పోయి అయ్యా బంగారం నేను ఇప్పటివరకు చేసింది కావాలంటే ఇప్పటి నుంచి అసలు చెయ్యను
ఆడెవడో తెలీదు, ఆడు మంచోడో తెలీదు, ఏం తెలియదు. మాట్లాడు.
నేను చెప్పినా వినట్లేదు,
అని చెప్పేసి నువ్వు ఆయన అడుగు.
నీ పిల్లలకు కూడా చూపించుకోవడానికి ఉంటుంది కానీ
నేను చెప్పినా ఇవన్నీ ఇంటర్లో చూస్తున్నారు, చూసి నేను వద్దంటున్నారు అని చెప్తుండు. ఈ ఇయర్లోనే పెళ్లి చేసుకుంటా అన్నాడంటే 2 years ఉండే మాకు టైం, ఇయర్ ఎండింగ్లో పెళ్లి చేసుకుంటా అని చెప్పిండు.
ఇంటోళ్ళు వద్దన్నారు కదా, రేపు పొద్దున కూడా ఇట్లా అంటే
మరి క్లారిటీ వీడియో కొట్టు కదా. యూట్యూబ్లో ఎన్ని రోజులు చేసింది అంతే ఏందని క్లారిటీ వీడియో కొట్టింది నువ్వు. ఇప్పుడు నేను వీడియో ఎట్లా డిలీట్ చేస్తాను? అయినా
ఈ videos delete అయిపోతే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఎందుకంటే
ఇప్పటికే క్లారిటీ వీడియో కావాలి తొక్క అది ఇది అని పబ్లిక్ దెంగుతున్నారు.
ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అంటే ఈ videos delete చేస్తే.
అన్నీ అయితే అంటున్నావు. నేను రిషి వాళ్ళతో శ్రీ వాళ్ళతో డిసిషన్ తీసుకొని
అవును వద్దు, వాళ్ళతో ఏం మాట్లాడకు,
వాళ్ళతో నీకు ఎవరిచ్చిర్రు రైట్స్ డిలీట్ చేసేదని అంటే?
వాళ్ళతో మాట్లాడితే ఏం కాదు. అంటే వాళ్ళు చెప్తేనే నేను ఇన్ని రోజులు ఉన్నాను అన్నట్ట, వాళ్ళు చెప్తేనే నేను videos చేసినానా? నా ఇష్టం కొద్దీ నేను చేసినా
వాళ్ళే
నీకు పిచ్చి పట్టింది నీకు.
కదా.
వాళ్ళే ఇంపార్టెంట్ మాకైతే. నేను గుర్తుపెట్టుకో.
నాకు కూడా ఇంపార్టెంట్ అక్క, ఇది నా లైఫ్ అంటే వాళ్ళు ఎందుకు ఊకుంటారు? డిలీట్ చేస్తాం పో అని అంటారు కదా.
మరి అట్లయితే శ్రీప్రభ అంటున్నాయి ప్రతి ఒక్క ఛానల్లో.
ప్రతి ఒక్క ఛానల్లో డిలీట్ చేస్తా, శ్రీ దాంట్లో, ఇంకా తర్వాతకి జున్ను అక్క వాళ్ళ మను అన్న, ఇందు, ప్రతి ఒక్క దాంట్లో నేను డిలీట్ చేపిస్తా.
సరే అందరిని డిలీట్ చెప్పి మనం ఉన్న తర్వాత
నేను వీడియో మీరు డిలీట్ చేపిస్తే నేను కంటిన్యూ చేసేసుకుంటా వాళ్ళతోని.
సరే చేస్తాను. ఫస్ట్ వాళ్ళతో చెప్పి నేను చేస్తాను.
నువ్వు నా ముందట చెయ్యు, నువ్వు నా ముందట చెయ్యక్క, ఏం వాదియకు
ఫస్ట్ వాళ్ళ దగ్గరికి చెప్పు. అవి ఎర్రిపుకులా మాట్లాడకు, నేను చేస్తా అన్నా.
అది ఛానల్.
వాదియకు
అర్థమవుతుందా?
ఛానలే నేనున్న ప్రతి వీడియో నేను ఛానల్ లేపేయమని చెప్పట్లా. నేనున్న Videos delete చేయండి,
మాక్సిమం videos ఉన్నాయి,
వస్తే
అవే డిలీట్ చెయ్యు.
ఒకటి రెండు అంటే ఏదో అనుకోవచ్చు.
ఒక నిమిషం విను, నువ్వు అందరి దగ్గరికి వెళ్ళి ఇదే క్లిప్ కొట్టుకుని రా.
వాళ్ళ దాంట్లో 2-3 ఉన్నాయి, నీ దాంట్లో
సరే నీ అందరి దాంట్లో ఎక్స్ట్రానే ఉన్నాయి, వాళ్ళని డిలీట్ చేయమని నేను కూడా డిలీట్ చేస్తాను, వదిలితే సరే చేయమను వాళ్ళని, అందరి దాంట్లో సరే వాళ్ళనైనా చేయమను.
అవును మరి అందరి దాంట్లో. ఇప్పుడు జున్నొక్క వాళ్ళ దాంట్లో కొంచెం ఉంటుంది, మన ఉన్న దాంట్లో ఆడ ఈడను ఉంటా, ఇందు దాంట్లో ఆడ ఈడను ఉంటా, మీవి ఇన్ని ఉంటాయి,
మరి ఇంకేం చేయమను, ఇన్ని ఉంటాయంటే మరి ఛానల్ పెట్టింది మనం ముగ్గురం కదనే, నువ్వు నేను రమ్య.
నువ్వు ఇన్ని చెయ్యు.
మరి మన ఛానల్లో మన ఉండకపోతే ఎవరి ఉంటాయి?
అవును అందుకే నాకు ఇష్టం.
ఎర్రిపుగ్లా మాట్లాడుతున్నావు.
అందుకే స్టార్టింగ్ నేను నువ్వు రమ్యకి ఏదైతే స్టార్టింగ్ నుండి ఏదైతే చేసినామో అన్ని videos ఫటాఫటా డిలీట్ చేసేసి.
నేను డిలీట్ చేయాలి అంటే నువ్వు శ్రీప్రభ దగ్గరికి, రిషి దగ్గర అన్నిట్లలో నీ ఫోన్ నీ వీడియోస్ ఉన్నాయి
ఈవెన్ ప్రైవేట్లోనే పెడతాను చెప్పట్లేవు నువ్వు.
పెడతా, అది అందరిని డిలీట్ చేయమను. అందరు డిలీట్ చేస్తే నేను డిలీట్ చేస్తాను.
అంటే ఇప్పుడు డిలీట్ చేయమంటే డిలీట్ చేస్తావా?
బ్రో అందరు డిలీట్ చేస్తే నేను కూడా డిలీట్
డిలీట్ చేయమంటే డిలీట్ చేస్తావు.
చేస్తా. అందరు చేయాలి కదా చెప్పు. ఏదో నాటకాలు దెంగిన అర్థమైంది నవ్వుతున్నావు అంటే. ఇప్పుడు వీడియోల దగ్గర చాకు పట్టుకొని రావడం ఏం భయం ఏదా?
ఉట్టిగా అయితే ప్రాంక్ చెయ్యలేం కదా.
ఇప్పుడు
ఇప్పుడు డిలీట్ చేయవే. Delete it, delete this fellow from this.
మేము అంతదాకా నమ్మాలి.
చెయ్యదా?
చాకు పట్టుకొని వచ్చింది కదా, అందువల్ల నమ్మాల్సి వచ్చింది. చాకు పట్టుకొని వచ్చి స్ట్రైక్ అది పడుతుంది. అరే ఎడిటర్ నువ్వు చూసుకొని జాగ్రత్త, దాన్ని కనిపించకుండా చేయరా కొంచెం అని.
ఏమంటే నాకేం ప్రాబ్లం వస్తే డిలీట్ చేస్తుంది అంట.
ఇంకా ఈమె ఎక్స్ కోసం అంట. ఇంకా బాగా ఫోన్ చేస్తుంటే మా ఆయనకి ఎందుకు వేస్తావు,
బంగారం అంట ఇంకా.
ఆయనకి ఎందుకు వేస్తావు, ఆయనకు తెలుసు అంట. ఎవడో దగ్గరికి వేస్తాడు వచ్చిండంటే. ఇంకమ్మా గాడి అని చెప్తుంటే కూడా లేదు ఇంటర్ ఆయన కూడా డిలీట్ చేయమన్నాడు. అప్పుడు అనిపించింది అమ్మ మరి మేబీ అవ్వి ఉండొచ్చు, ఆయన పేరు తీస్తే కూడా
అవును.
అయ్యో నేను పప్పు పెట్టినా మర్చిపోయా.
అంటే నయనతార సుత్తి కన్నా పప్పు ఎక్కువ నీకు.
అంటే నాకన్నా
ఆకలేసి
సో ఇప్పుడు నాకేంది తెలుసా Naini,
ఒట్టి మా ఇద్దరి మీదేనా ప్రాంక్, ఇంకా అందరి మీద
మీ ఇద్దరి మీద
అలా కూడా ఒక క్లిప్ తీసుకో Naini, శ్రీ మీద కూడా తీసుకో, మంచిగా ఉంటుంది.
క్లిప్ తీసుకో.
వద్దు.
అసలు చూద్దాం నీకోసం డిలీట్ చేస్తారా లేదా.
శ్రీ చేస్తారా చేయరా నాకు కావాలి.
ఈ వీడియో చూసి వాళ్ళు నన్ను ఏమనకుండా ఉంటే చాలు.
శ్రీప్రభకు కాల్ చేద్దాం.
అంటే నాకు ఎక్స్ వచ్చింది నా లైఫ్లో కంటే ఏం నమ్మేసినావా?
ఆ క్లిప్ తీసుకో, నమ్మలే కానీ ఒకేసారి మీ ఫ్యామిలీ మెంబర్స్ టాపిక్ తీస్తే మీ బావది కూడా తీసినప్పుడు మీ డాడీది కూడా తీసినప్పుడు కూడా అవును వాళ్ళకి కూడా తెలుసు అన్నావు కదా, నాకు అక్కడ ఏదో జరిగింది రా అనిపించింది, గొడవ అయిందో లేకపోతే సంథింగ్.
అవును వాళ్ళకు కూడా తెలుసు. అంటే ఇప్పుడు నేను నార్మల్గా ఎంత సీరియస్ టాపిక్ అయినా నా videos delete చెయ్యు అని అంటే డిలీట్ చేస్తావా?
చెయ్యను, ఎందుకంటే యూట్యూబ్ అన్నం పెట్టింది కాబట్టి నువ్వు అంతదాకా అడవు. ఒకవేళ చేసినా నేను ఇన్స్టాగ్రామ్ డిలీట్ చేస్తావు తప్ప మిగతా డిలీట్ చేయవు నా కాన్ఫిడెన్స్ నాకు.
నేను ఇన్స్టా ఇంట్రోలో ఏమని కొట్టుకొచ్చింది తెలుసా? నా ఇన్స్టా అకౌంట్ కూడా మొత్తం డియాక్టివేట్ చేసి పోస్ట్లను డిలీట్ చేస్తున్నాను చెప్పేసి.
ఓకే ఇప్పుడు కొంచెం నా పబ్లిక్ నన్ను నాదొక్కదాన్ని ఎందుకు శ్రీప్రభ రాగానే మన దగ్గర ఒక 1 minute clip తీసుకో, అందరిని అడుగు ప్లీజ్ నా కోసం.
వద్దు వద్దు, అమ్మో నిజంగానే వెళ్ళిపో అంటాడు శుభ్రబాబు రిషి అయితే.
ఫ్యాన్స్ ఏమంటారో చూద్దాం అన్నారు అంటే చూద్దాం. ఒకవేళ కానీ క్లిప్ కావాలి గుర్తుపెట్టుకో, క్లిప్ ఒక్కటి 1 minute ఎవరెవరి ఛానల్ నీ వీడియోలు ఉన్నాయి అందరు అడుగు.
సరే,
ఓకేనా గాయ్స్, ఎక్స్పెరిమెంట్ చేసిందంట. అంటే దాని వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to Gully Poris.
like, share, comment and subscribe to Gully Poris.